ఇవాళ గుంటూరు మార్కెట్లో కూడా మిర్చి రేట్లు బాగా పెరిగాయండి. చాలా విషయాలు ఇందాక వీడియోలో కూడా కొన్ని మిర్చి విషయాలు తెలుసుకుని ఇప్పుడు మరికొన్ని మిర్చి రకాలు పెరిగిన విషయాలు తెలుసుకుందాం. సిఎఫ్ రకాలు 2023 అంటే పాత రకాల గురించి మాట్లాడాలనుకుంటే 7,000 దగ్గర మొదలయ్యి 10,000 వరకు రేటు పలుకుతుందండి. అవే కొత్త స్టాక్ 2024 ఈ సంవత్సరం సంబంధించిన అయితే బిఎఫ్లు అసలు మార్కెట్లో ఇంకా రాలేదండి, ఎక్కడ కనపడడం కూడా లేదని చెప్తా ఉన్నారు. తేజ గురించే మాట్లాడుకోవాలనిపిస్తుందండి ముందు, ఎందుకంటే అది ఒక నెల రోజుల కిందట రేటు బాగా పెరుగుతా పెరుగుతూ వచ్చేది. ఇవాళ రోజు తగ్గుతా తగ్గుతూ ఉంది. 13,000 దగ్గర ఉందండి తేజ రేటు స్టార్టింగ్, 14,000 తగలడం లేదు. ఇవాళ జెండా పాట కూడా 13,300 దగ్గర ముగిసిందండి. ఇక సూపర్ 10 ఉంది, 13,000 14,000 కూడా రేటు పలుకుతుందండి. ఒక్కటి అర్రా చోట్ల 15,000 రూపాయలు కూడా పడిందని చెప్తున్నారు రేటు. బిఎఫ్లో ఆర్మూర్ వచ్చేసి 12,000 రూపాయల దాకా జరుగుతుందండి. ఇంకా కొన్ని చిన్న రకాలు అయితే 9,000 నుంచి 12,000 వరకు జరుగుతుందండి. 2043 గురించి మాట్లాడుకోవాలంటే 18,000 19,000 అండి. 2043 బ్యాడిగి మార్కెట్లో అండి టాప్ మోస్ట్ అండి 30,000 28,000 తక్కువ అంటే మరి ఎందుకు మన గుంటూరు మార్కెట్లో ఆ రేట్ రావడం లేదు. ఇక మనము కామన్గా మాట్లాడుకోవాలంటే దేవనూరు డీలక్స్ గురించి మీడియం బెస్ట్లు అయితే కనుక 14,000 దగ్గర మొదలయ్యి 15,000 వరకు పలుకుతుందండి. బెస్ట్లు అయితే 16,000, అందులో డీలక్స్లు 17, 18,000 వరకు రేటు పలుకుతుంది. తేజాలో కొత్త అయితే వచ్చాయి కానీ రేటు మాత్రం రావడం లేదండి. గుంటూరు మార్కెట్లో ఇవాళ టాప్ నెంబర్ 5 రకము టాప్ రేటు పలికిందని చెప్తున్నారు. 18,500 నుంచి 19,000 వరకు రేటు పలికిందని చెప్తున్నారు. గుంటూరు మార్కెట్లో మిర్చి రేటు బాగా పెరిగిన వాటిల్లో ఇదొకటి. మీడియంలో నెంబర్ 5 క్వాలిటీ వచ్చేసి 12,000 రూపాయల దగ్గర మొదలయ్యి 13,000 దగ్గర, అందులో మీడియంలో 14,000 దగ్గర మొదలయ్యి 16,000 16,500 డీలక్స్లు. దేశవాళికి సంబంధించిన 341 రకానికైతే డీలక్స్లు 18,000కు పక్కా అండి, రేటు ఎక్కడా తగ్గలేదు. 5531 సింజెంటా బ్యాడిగి రకాన్ని గురించి వస్తే అందులో డీలక్స్లు పెద్దగా మార్కెట్లో కనబడిన దాఖలాలు లేవండి. అందులో బెస్ట్లు అయితే మీడియాలో 11,000 12,000 13,000 పలుకుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 14,000 దగ్గర మొదలయ్యి 15,000 15,500 దగ్గర ముగుస్తుందండి. బెస్ట్లు అయితే 15,000 15,500 16,000 కూడా పలుకుతుంది రేటు. 355 బ్యాడిగి వచ్చేసి మీడియాలు 15,000, మీడియం బెస్ట్ 14,000 నుంచి 15,000 రూపాయలు, అందులో బెస్ట్లు 15,000 16,000 రూపాయల వరకు రేటు పలికిందండి. ఆర్మూరు క్వాలిటీ విషయానికి వస్తే మీడియాలో 11,000 దగ్గర మొదలయ్యి 11,500 దగ్గర 12,000 13,000 కూడా పలుకుతున్నాయండి. రోమి 26 గురించి మాట్లాడుకోవాలనుకుంటే 14,500 నుంచి 15,000 వరకు నడిచిందండి. షార్క్లు వచ్చేసి నెంబర్ 1 13,000 నుంచి 14,000 వరకు రేటు పలికిందంటండి. అందులో డీలక్స్లు 14,000 నుంచి 14,200 పలికిందంటండి. క్లాసిక్ కూడా మార్కెట్ బాగుందని చెప్తున్నారు. అందులో మీడియాలో 13,000 నుంచి 11,000 దగ్గర మొదలయ్యి 13,500 దాకా రేట్ నడిచిందటండి. బెస్ట్ అయితే 14,000, డీలక్స్లు అయితే 14,500 రేటు పలికిందండి. సూపర్ డీలక్స్లు అయితే అందులో 15,500 వరకు రేటు పలికిందండి. మార్కెట్లో బుల్లెట్ కూడా బాగానే నడిచిందని చెప్తున్నారండి. బుల్లెట్ రకాలు బెస్ట్లు 16,000, డీలక్స్లు మంచి క్వాలిటీ అయితే కనుక 17,000 రూపాయలు పలికాయంటండి. 2043 రకానికి వచ్చేటప్పటికి మీడియం రకాలు 14,000 నుంచి 15,000 వరకు నడిచాయి. అందులో బెస్ట్లు అయితే కనుక 16,000 రూపాయల దగ్గర మొదలై 17,000 నుంచి 18,000 వరకు కూడా నడిచింది. బెస్ట్లు అయితే 19 నుంచి 22,000 వరకు నడిచిందంటే ఇవాళ సాయంత్రం అయ్యేటప్పటికి. ఇదే రకం బ్యాడిగి మార్కెట్లో 28,000 తగిలిందండి. మన గుంటూరులో మధ్యాహ్నం టైంలో చూస్తే ఎందుకు ఇంత రేటు తేడా అనుకున్నాం. ఆ రకం గుంటూరు మిర్చిలో కూడా హైక్ వస్తూ ఉందండి. సూపర్ డీలక్స్ అందులో 25,000 పలికిందండి రేటు 2043. గుంటూరు మార్కెట్లో మరొకసారి మరొక రకం మంచి రేటు వచ్చిందంటే ఇదేనండి. సంగం 414 నిన్న 16,000 నడిచినటువంటి రకం ఇవాళ 16,000 నడిచిందంటండి. బంగారం క్వాలిటీకి రేటు గురించి మాట్లాడుకోవాలనుకుంటే డీలక్స్లు 16,500, 17,000 వరకు రేటు పలికిందండి. బెస్ట్లు సైజు తక్కువ ఉండేటి 16,000 నుంచి 16,500 వరకు రేటు పలికిందండి. 334 రకం గురించి రన్నింగ్లో మీడియాలు అయితే 12,000 దగ్గర మొదలయ్యి 14,000 రంగు బాగుంటే నడిచాయండి రేట్లు. అందులో బెస్ట్ క్వాలిటీ అయితే కనుక 15,000 వరకు రేటు నడిచిందండి. అందులో డీలక్స్లో 15,000 నుంచి 16,500 రేటు పలికిందంటండి. సూపర్ 10 సైజు తక్కువ వచ్చేసి 16,000 నుంచి 16,500 వరకు రేటు పలికిందటండి. డీలక్స్లో సూపర్ డీలక్స్ అయితే కనుక 17,500 పలికిందని చెప్తున్నారు. ఇక మనం తేజ గురించి మాట్లాడుకోకుండా ఉంటే బాగోదు. తేజ అయితే కొత్త వచ్చే మార్కెట్కి తేజాలు ఎంత చెప్పినా 15,000 రూపాయలు. జెండా పాట ఇంకా తక్కువే అని చెప్పాలి. తేజాకి ఎక్కువ శాంపిల్ చూడడానికి కూడా రావడం లేదండి. దానికి కారణం ఏంటంటే బంగ్లాదేశ్కి చైనాకి ఎక్స్పోర్ట్ ఎక్కువగా తేజాలే కొంటారు. ఆ ఎక్స్పోర్ట్ ఏదో కొంచెం స్లో అయినట్టుగా చెప్తా ఉన్నారు. మరి తేజ మార్కెట్ ఇంకా హడావులు రాలేదని చెప్తున్నారండి. ప్రస్తుతానికి గుంటూరు మార్కెట్లో ఇవాళ నడిచిన రేట్లు అండి. రేపైనా రేట్లలో భారీ తేడా వచ్చినా మామూలుగా ఉన్నా నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.